వివాహేతర సంబంధం పెట్టుకొని ప్రియుడితోటి భర్తను చంపించేసింది ఒక భార్య. ఈ ఘటన గుంటూరు జిల్లా దుగ్గిరాలలో చోటు చేసుకుంది. అయితే ఆ రెండు వేల ఏడులో ఆ వివాహం చేసుకున్నటువంటి లక్ష్మీ మాధురి, శివనాగరాజ్ అనే ఇద్దరు వాళ్ళ గ్రామంలోనే నివాసం ఉంటున్నారు. అయితే శివనాగరాజు వాళ్ళ గ్రామంలోనే అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామంలో ఉల్లిపాయల వ్యాపారం చేసుకుంటూ ఉంటాడు. ఆ లక్ష్మీ మాధురి కూడా ఆ తను ఆ ఏదైతే విజయవాడలో ఒక థియేటర్లో టికెట్ కౌంటర్ దగ్గర పనిచేస్తూ ఉంటుంది. వీళ్లకు రెండు వేల ఏడులో కూడా వివాహమైంది. దాని తర్వాత వీళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయితే లక్ష్మీ మాధురి థియేటర్లో పనిచేస్తున్న సమయంలో అక్కడ గోపి అనే వ్యక్తితో పరిచయం ఏర్పడి వివాహిత సంబంధంగా అది మారడం జరిగింది. దాని తర్వాత కూడా ఏదైతే ఆ శివనాగరాజ్ ఉల్లిపాయల వ్యాపారం నచ్చగా కూడా అది హైదరాబాద్ హైదరాబాద్కి వెళ్ళి అక్కడ పనిచేసుకోవాలంటూ కూడా లక్ష్మీ మాధురి గోపి ఏదైతే గోపికి సంబంధించినటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ దాంట్లో కూడా జాయిన్ చేయించింది. దాని తర్వాత కూడా అది నచ్చక గోపి తన సొంత గ్రామానికి తిరిగి వెళ్ళిన తరుణంలో కూడా వాళ్ళిద్దరి మధ్య గొడవలు అవ్వడంతోనే ఆ గొడవలైన సందర్భంలో కూడా తన వివాహితర సంబంధానికి శివనాగరాజు అడ్డొస్తున్నాడని చెప్పేసి తనను ప్రియుడితో కలిసి హతమార్చింది. అయితే ఆదివారం ఈ నెల ఆదివారం పద్దెనిమిదో తారీఖున ఆ శివనాగరాజుకి పెట్టినటువంటి బిర్యానీలో కూడా ఇరవై మత్తు మత్తుమందు టాబ్లెట్లను కూడా కలిపి బిర్యానీని తీపిచ్చిన తర్వాత శివనాగరాజు నిద్రపోయిన సమయంలో ప్రియుని పిలిచి గోపిని పిలిచి ఆ భర్తను కూడా ఊపిరాడకుండా తన ఛాతీపై కొట్టడం వల్ల తను చనిపోయాడు. అయితే తెల్లవారుజామున తను ఆ స్థానికులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి తన భర్త గుండెపోటుతో మరణించాడని కూడా వాళ్ళందరినీ నమ్మించింది. అయితే దాని తర్వాత తన చెవిలో నుంచి బ్లడ్ వచ్చిన బ్లడ్ రావడంతో తను అనుమానాస్పద స్థితిలో చనిపోయాడంటూ కూడా తన స్నేహితుడు ఆ శివనాగరాజు తండ్రితో కూడా కేసు పెట్టించడంతో పోలీసులు పోస్ట్ మార్టం నిర్వహించారు. బాడీకి పోలీసులు ఆ పోస్ట్ మార్టం నిర్వహించిన తర్వాత కూడా ప్రాథమికంగా నిర్ధారించింది ఏంటంటే అది ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉన్నాడో తనకు ఊపిరాడక చనిపోయాడని, దాని తర్వాత కూడా తన ఆ ఛాతీకి సంబంధించిన ఎముకలు అనేవి విపరీతంగా విరిగిపోయి ఉండడం వల్లే తను చనిపోయాడని కూడా నిర్ధారించారు. అయితే ఆ ఏదైతే లక్ష్మీ మాధురిని అదుపులోకి తీసుకున్న తర్వాత కూడా తానే తన భర్తను ప్రియుడితో కలిపి చంపేసినట్టు కూడా ఆ తను ఒప్పుకోవడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా మనం చూస్తున్నాము ఈ సందర్భాలలో చాలా రోజుల నుంచి కూడా వివాహేతర సంబంధాలతో భర్త భార్యని చంపడము, భార్య భర్తని చంపడం అనేవి చాలా ఎక్కువగా మారుతున్నాయి. చాలా కాలంగా ఆ ఏదైతే ఆ భర్త భర్తని భార్య చంపడం అనేది ఆ చాలా కేసులు అనేవి చాలా ఎక్కువగా మారుతున్న పరిస్థితి. ఈ రోజుల కాలంలో వివాహేతర సంబంధాలు అనేవి చాలా ఎక్కువగా మారి అసలు బంధాలు అనేవి మర్చిపోయి అటు పిల్లల్ని చంపిన కేసులు కూడా చాలా వరకు బయటకు వస్తున్నాయి. అయితే ఈ ఏదైతే కేసు ఉందో దాంట్లో కూడా వీళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వీళ్ళకి వివాహమై చాలా సంవత్సరాలు అవుతుంది. దాని తర్వాత కూడా తను పని చేస్తున్నటువంటి ప్లేస్లో తన తనకు పనిచేస్తున్నటువంటి వేరొక వ్యక్తితో సంబంధం ఏర్పడడంతో తన భర్తను చంపే వరకు కూడా వెళ్ళింది. ఈ సంఘటనలో ఇప్పుడు జరుగుతున్నటువంటి సమాజంలో ఇలాంటి పరిణామాలు అనేవి చాలా ఎక్కువగా మారుతున్నాయి. అయితే ఇప్పటి వరకు కూడా జరిగినటువంటి దాంట్లో కూడా అటు ఎవరైతే ప్రియుడున్నాడో గోపిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అటు లక్ష్మీ మాధురిని కూడా అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళిద్దరినీ కూడా ఆ పోలీసులు విచారించిన తర్వాత కూడా తన భర్తను ఆ వివాహితర సంబంధం సంబంధం పెట్టుకున్న తర్వాతనే తను అడ్డొస్తున్నాడని హైదరాబాద్కు పంపించినప్పటికీ కూడా తను తిరిగి ఇంటికి వచ్చాడనే కోపంతోనే తను గొడవలు పెట్టుకొని తన ప్రియుడికి తనకు అడ్డొస్తున్నాడని చెప్పే తను శివనాగరాజుని తన ప్రియుడితో కలిపి చంపేసినట్టు కూడా తను విచారణలో చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా జరుగుతున్నటువంటి ఏవైతే అక్రమ సంబంధాలకు సంబంధించి ఆ హత్యలు ఉన్నాయో వాటిపైన కూడా చాలా చాలా వరకు కూడా భర్తలే అన్యాయంగా ఇక్కడ చనిపోవడం జరుగుతుంది. అటు మగవారికి సంబంధించి చాలా మంది కూడా ఇప్పటి వరకు కూడా మాట్లాడుతున్న పరిస్థితి. చాలా చాలా సంఘటనలో కూడా అటు భార్యలు ప్రియుడితో కలిపి ఇటు భర్తల్ని చంపేసిన ఆ ఘటనలు అనేవి ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా మారుతున్నాయి. ఏదైతే ఇప్పుడు జరిగినటువంటి సంఘటనలు దాంట్లో కూడా అటు ప్రియుడితో కలిపి ఆ లక్ష్మీ మాధురి కూడా భర్తను ఇంత కిరాతకంగా హతమార్చింది. అయితే ప్రస్తుతానికి కూడా వీరిద్దరిని రిమాండ్కు పంపించారు. ఆ పిల్లల్ని కూడా ఎవరైతే ఇటు నాగ శివనాగరాజ్ చనిపోయిన తర్వాత కూడా ఆ ఇద్దరు పిల్లలు అనాథలైన పరిస్థితి. ఎలాంటి వివాహేతర సంబంధాలు అడ్డొచ్చిన అడ్డొచ్చిన భర్తను అంత కిరాతకంగా చంపిన తర్వాత కూడా పిల్లల గురించి ఆలోచించకుండా ఇలాంటి ఘటనలకు పాల్పడుతున్న మహిళల పైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇప్పటికే చాలా మంది కోరుకుంటున్న పరిస్థితి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.